త్రిమత ఏకైక గురువు, ఆధ్యాత్మిక సామ్రాజ్య చక్రవర్తి, శతాధిక గ్రంథకర్త, హిందూ ధర్మ ప్రదాత, సంచలనాత్మక రచయిత, త్రైత సిద్ధాంత ఆదికర్త శ్రీ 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 ఆచార్య ప్రబోధానంద యోగీశ్వరుల వారి పాద పద్మములకు నమస్కరిస్తూ, ఈ శరీరం పేరు నాగలక్ష్మి, ఊరు ధర్మవరం. అంతిమ దైవ గ్రంథం. దైవ గ్రంథంలో దైవము అనే పదాన్ని తీసుకుంటే దైవము ఎంతమంది ఉన్నారు? ప్రపంచానికంతా ఒక్కడే దైవం, చాలా ముగ్గురు నలుగురు లేరు. ప్రపంచానికంతా సృష్టికర్త ఒక్కడే. ఆ సృష్టికర్త అతడే దేవుడు. దేవుడు ఒక్కడే. దేవుణ్ణి మించి ఎవరు లేరు. ఆయన చెప్పినదే జ్ఞానం, ఆయన చెప్పినదే దైవ గ్రంథం. ఆ విధంగా వచ్చి దైవ గ్రంథాలు మూడు రకాలుగా ఉన్నాయి. అంతిమ దైవ గ్రంథం అన్నప్పుడు ప్రథమ దైవ గ్రంథము ఉంటుంది, మధ్యమ దైవ గ్రంథము ఉంటుంది. ఆవు పుట్టింది, కొంతకాలానికి కొమ్ములు, కొంతకాలానికి పొదుగు వస్తుంది, అప్పుడే పాలు కూడా వస్తాయి. అదేవిధంగానే భగవద్గీత, బైబుల్, quran మూడింటిని కలిపి దైవ గ్రంథము అంటారు. వీటినే తౌరాత్, ఇంజిల్, quran అని కూడా అంటారు. వీటిని తౌరాత్, ఇంజిల్, quran ని జాతీయ గ్రంథంగా చేయాలి, జాతీయ గ్రంథంగా ప్రకటించాలి. అప్పుడే ప్రజలు దైవ గ్రంథాల్లోని సారాంశాన్ని తెలుసుకోగలరు, అర్థం చేసుకోగలరు, జ్ఞానులుగా కాగలరు. అంతిమ దైవ గ్రంథంలో వజ్రవాక్యములు 23వ సురా 91వ ఆయత్. అల్లాహ్ ఎవరిని కొడుకులుగా చేసుకోలేదు, ఆయనతో పాటు ఇంకొక ఆరాధ్య దేవుడు ఎవడూ లేడు. ఒకవేళ అలాంటిది ఏదైనా ఉంటే ప్రతి దేవుడు తాను సృష్టించిన వాటిని తీసుకొని వేరైపోయేవాడు. ఒకనిపై ఇంకొకడు దండయాత్ర చేసేవాడు. వారు అల్లాహ్కు ఏ లక్షణాలను ఆపాదిస్తున్నారో వాటికి ఆయన అతీతుడు, పవిత్రుడు. ఈ వాక్యంని ముఖ్యంగా గమనించినట్లయితే ఈ వాక్యంలో quran గ్రంథంలో ఇద్దరు అల్లాహుల గురించి చెప్పడం జరిగింది. ఈ వాక్యంలో మొదటి అల్లాహ్ అయిన సృష్టికర్త అయిన అల్లాహ్ను గురించి చెప్పడం జరిగింది. సృష్టికర్త అయిన అల్లాహ్ ఆయనకు ఎటువంటి సంతతి లేదు. ఆయనతో సమానమైనది కానీ ఆయనతో భాగస్వామిగా ఉండేది కానీ ఎవరూ లేరు. ఆయన రెండవ అల్లాహ్ అయిన ఆత్మకు అతీతంగా ఉన్నాడు. రెండవ అల్లాహ్ అయిన ఆత్మ శరీరంలో అన్ని కార్యములను చేస్తూ సర్వజీవరాశులను సంతతిగా కలిగి ఉన్నాడు. ఆయన మొదటి అల్లాహ్ రెండవ అల్లాహ్ కన్నా ముందుగానే ఉన్నాడు. అల్లాహ్ సృష్టి పూర్వం కూడా ఈ విశ్వమంతా లేనప్పుడు కూడా ఉన్నాడు. జ్ఞాని అయిన వాడు ఇద్దరు అల్లాహ్లు ఉన్నారన్న విషయాన్ని తెలుసుకొని ఉండాలి. చాలామందికి ఇద్దరు అల్లాహ్లను గురించి తెలియదు. ఈ సృష్టికర్త అయిన పరమాత్మ అయిన అల్లాహ్ను గురించి quran గ్రంథంలోనే 112వ సురాలో ప్రత్యేకించి చెప్పడం జరిగింది. 112వ సురాలో 4 ఆయతులను గురించి ప్రత్యేకించి పరమాత్మ అయిన మొదటి అల్లాహ్ గురించి చెప్పడం జరిగింది. ఆయన ఒక్కడే గలడు అని కూడా చెప్పడం జరిగింది.